అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల చేశారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థం కాదనమాట. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మనకు పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఎలా చేయాలని చెప్పి కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇక్కడ ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది ఏంటంటే దరఖాస్తు చేసుకోకుండా ఉండిపోతున్నారు. మరి అటువంటి వారంతా కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి అప్లై చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీరు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి అప్లై చేసుకున్న వారు కాకుండా ఈకేవైసీ రైతులంతా కూడా రెడీగా ఉన్నారు డబ్బులు తీసుకోవడానికి. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు వెంటనే కూడా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని రెడీగా ఉండండి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. రైతులకు సంబంధించి అర్హుల జాబితాను సిద్ధం చేయడానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మన అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులంతా కూడా మనకు రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. మరి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మనం తప్పకుండా తెలుసుకుందాం. మరి ఏపీలో ఉన్న రైతులు చాలామంది మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకుంటున్నారు, కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోవడం వల్ల వారికి డబ్బులు అయితే పడట్లేదు అయితే చేస్తుంది. మరి అర్హుల గుర్తింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఇప్పటికే ఒక పథకం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే తొలి విడత అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలను కూడా 3 విడతల్లో అందజేస్తామని చెప్తోంది ఏపీ ప్రభుత్వం. 3 విడతల్లో విడతకు 4,500, రెండో విడతలో 4,500, మూడో విడతలో 5,000, మొత్తం 14,500, 14,000 రూపాయలను ఈ విధంగా 3 విడతల్లో అందిస్తామని చెప్తుంది. మరి పిఎం కిసాన్ కూడా 3 విడతల్లో వస్తుంది. పిఎం కిసాన్ కూడా ఒక సంవత్సరానికి 6,000 ఇస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్ కూడా 3 విడతల్లో వస్తుందన్నమాట. మరి పిఎం కిసాన్ పథకాన్ని 3 విడతల్లో మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తుంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పి రైతులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఇక్కడ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఈ కొత్త అర్హుల జాబితాలో కూడా ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలి ముందుగా రైతులకు. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలంటే రైతులంతా కూడా మనకు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే అప్లై చేసుకున్న తర్వాత మీరు ముందుగా అప్లై చేసుకోవడానికి ఏం చేయాలంటే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కానీ, ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, మనకు ఈ యొక్క bank account xerox, phone number వాటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక కొత్త అర్హుల జాబితా వస్తుంది. ఈ నెల చివరి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు డబ్బులు కూడా కేటాయించేశారు కాబట్టి రైతులకి ఇది చాలా భారీ శుభవార్త అనమాట. అంటే రైతులంతా కూడా మీరు వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి రైతులు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకుని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి అప్లై చేసుకోండి వెంటనే కూడా, అశ్రద్ధ చేయొద్దు ఎవరు కూడా. ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీకు మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ అవుతాయి. మరి అర్హత లేని వారంటే సాంకేతిక కారణాలు, ఇప్పటికే pm Kisan 19వ విడత డబ్బులు పడ్డాయి కాబట్టి ఈ 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి 19వ విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, 19వ విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి 19వ విడత రాని వారు ఏం చేస్తారంటే 19వ విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. 19వ విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ 20 విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి.